జీవితం ఆనందమయం కావాలంటే సంరక్షణ అంటే సంపూర్తి, సంపూర్ణ రక్షణ. మనందరికీ ఇల్లు రక్షణ ఇస్తుంది. ఎండ నుంచి, వాన నుంచి, దొంగల బారి నుంచి, క్రూర మృగాల నుంచి. తల్లిదండ్రులు పిల్లలకు రక్షణ ఇస్తారు, ఇవ్వాలి కూడా. వారి బాధ్యత పోషణ బాధ్యత, చదువు చెప్పించటం పేరెంట్స్ బాధ్యత, విద్యాబుద్ధులు నేర్పించటం గురువుల ధర్మం. పిల్లవాడికి సంబంధించిన ప్రతి కాగితంలో తల్లిదండ్రులు సంరక్షణ సంతకం ఉంటుంది. భార్య రక్షణ బాధ్యత భర్తది. అతడి నమ్మి పాతికేళ్ల పాటు పెంచిన తల్లిదండ్రులని, తోబుట్టువులను, పెరిగిన ఇంటిని అన్నిటిని వదిలి అతడి వెంట వచ్చింది. ప్రాణం ఉన్నంత వరకు ఆమెకు రక్షణ ఇవ్వటం అతని బాధ్యత. పెద్దలను చూడటం తమ కడుపును పుట్టిన పిల్లల బాధ్యత. తనను పెంచి పెద్ద చేసి ఓ స్థాయిలో ఉండటానికి కారణమైన కన్నవారిని కడదాకా కంటికి రెప్పలా కాపాడాల్సిన బాధ్యత బిడ్డలది. మగ ఆడపిల్లలు ఇద్దరు బాధ్యత వయసు మళ్ళిన తల్లిదండ్రులను చూడటం. నీకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపించినందుకు వారి సంరక్షణ బాధ్యత నాయకులే తీసుకోవాలి. దేశ రక్షణలో కూడా ఎవరి బాధ్యత వారు సక్రమంగా అమలు చేస్తే జీవితం ఆనందమయం అవుతుంది.